బంగారంలో పెట్టుబడుల కోసం చాలామంది ఇటీవల కాలంలో డిజిటల్ గోల్డ్ను ఎంచుకుంటున్నారు. ఇంట్లో నుంచే ఫోన్ ద్వారా కొనే అవకాశం ఉండటం వల్ల ఈ కొనుగోళ్లు వేగంగా పెరుగుతున్నాయి. అయితే ఈ నేపథ్యంలో మార్కెట్ నియంత్రణ సంస్థ SEBI కీలక సూచనలు చేసింది. కొన్ని ఆన్లైన్ ప్లాట్ఫారంలు digital gold, ఈ గోల్డ్ పేరుతో పెట్టుబడులను ఆహ్వానిస్తున్నాయని గుర్తించినట్లు SEBI ఓ ప్రకటనలో తెలిపింది. దీనివల్ల ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం ఉందంటూ హెచ్చరించింది. కానీ అలాంటి డిజిటల్ గోల్డ్ ఉత్పత్తులు SEBI నియంత్రణలో ఉండవని స్పష్టం చేసింది. డిజిటల్ గోల్డ్లో కౌంటర్ పార్టీ ఆపరేషన్ రిస్కులు పొంచి ఉంటాయని హెచ్చరించింది. ఇవి ప్రస్తుత చట్టాల ప్రకారం సెక్యూరిటీలు కానీ కామోడిటీ డెరివేటివ్స్గా కావు కాబట్టి పెట్టుబడిదారులు భద్రత కోసం ఉన్న SEBI రక్షణ విధానాలు కూడా అమల్లోకి రావని స్పష్టం చేసింది. డిజిటల్ గోల్డ్లో కౌంటర్ పార్టీ ఆపరేషన్ రిస్కుల వల్ల పెట్టుబడిదారులు నష్టపోయే ప్రమాదం ఉంటుందని హెచ్చరించింది. కౌంటర్ పార్టీ రిస్క్, ఆపరేషనల్ ఇబ్బందులు వంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉందని పేర్కొంది. SEBI పేరుతో రిజిస్టర్ అయిన మ్యూచువల్ ఫండ్స్ ద్వారా అందించే గోల్డ్ ఈటీఎఫ్లు, స్టాక్ ఎక్స్చేంజ్లు, ట్రేడ్ అయ్యే ఎలక్ట్రానిక్ గోల్డ్ రీసీట్లు పెట్టుబడిదారుల కోసం సేఫ్ ఆప్షన్స్ అని స్పష్టం చేసింది. ఇవి రిజిస్టర్డ్ బ్రోకర్లు లేదా మధ్యవర్తుల ద్వారా నేరుగా కొనుగోలు చేయవచ్చు అని తెలిపింది.